నవంబర్ 7న'తారకేశ్వరి’ మూవీ రిలీజ్. తెలుగు ప్రేక్షకుల ముందుకు చాలా రోజుల తర్వాత ఓ సస్పెన్స్ సెంటిమెంటల్ థ్రిల్లర్ రాబోతుంది. శ్రీ శివసాయి ఫిలిం బ్యానర్ పై వెంకటరెడ్డి నంది స్వీయ దర్శకత్వంలో శ్రీకరణ్, అనూష, షన్ను హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన చిత్రం తారకేశ్వరి. ఈ సినిమా తాజాగా సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని UBA certificate పొందింది. సెన్సార్ బోర్డు సభ్యుల నుంచి ప్రశంసలు అందుకున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ హైదరాబాద్ తెలుగు ఫిలిం ఛాంబర్ లో ప్రెస్ మీట్ నిర్వహించి కేక్ కట్ చేస్తూ సంబరాలు జరుపుకుంది. ఈ సందర్భంగా దర్శకుడు, నిర్మాత వెంకటరెడ్డి నంది మాట్లాడుతూ, నా టీం నాకు అండగా నిలిచింది. అందుకే ఈ తరహా సినిమాలు చేయగలుగుతున్నాను. సినిమా పట్ల అందరి కృషి, ప్రేమతోనే ఈ స్థాయికి వచ్చింది. అక్టోబర్ 26న ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతుంది. నవంబర్ 7న సినిమా థియేటర్లో విడుదల కానుంది. ప్రేక్షకుల ఆశీర్వాదాలు కోరుకుంటున్నాం అన్నారు. మ్యూజిక్ డైరెక్టర్ డ్రమ్స్ రాము మాట్లాడుతూ, ఈ సినిమాకి మ్యూజిక్ చాలా చక్కగా కుదిరింది. వెంకటరెడ్డి 16 సినిమాల్లో సగానికి పైగా నేను సంగీతం సమకూర్చాను. ఆయన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నాను అనే తృప్తి ఉంది. ప్రేక్షకులు ఈ చిత్రాన్ని తప్పకుండా ఆదరిస్తారని నమ్ముతున్నానని అన్నారు. హీరో శ్రీకరణ్ మాట్లాడుతూ, ఈ సినిమా ఓ పల్లెటూరిలో జరిగిన యథార్థ గాథ ఆధారంగా తెరకెక్కింది. గ్రామీణ వాతావరణంలో జరిగిన షూటింగ్ మర్చిపోలేని అనుభవం. వెంకటరెడ్డి నంది గారు మంచి టాలెంట్ ఉన్న దర్శకుడు. కథ ప్రేక్షకుల మన్ననలు పొందుతుంది. నవంబర్ 7న థియేటర్లో కలుద్దామన్నారు. హీరోయిన్ అనుష మాట్లాడుతూ, సెన్సార్ నుంచి ప్రశంసలు రావడం మా టీంకి గొప్ప ప్రోత్సాహం. సినిమా అందరికీ నచ్చుతుంది. అవకాశం ఇచ్చిన దర్శక నిర్మాతకు కృతజ్ఞతలు అన్నారు. విలన్ పాత్రలో నటించిన వెంకటరెడ్డి మాట్లాడుతూ, నన్ను నమ్మి విలన్ పాత్ర ఇచ్చిన డైరెక్టర్ గారికి ధన్యవాదాలు. సినిమా చాలా బాగుంది. థియేటర్ కి వచ్చి తప్పకుండా చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి అన్నారు. హీరో తల్లి పాత్రలో నటించిన శ్రీమణి మాట్లాడుతూ, వెంకటరెడ్డి గారు పని విషయంలో చాలా కష్టపడే వ్యక్తి. షూటింగ్ లో మొదటి నుంచి చివరి వరకు ఎంతో శ్రద్ధతో వ్యవహరించారు. ఇలాంటి చిన్న సినిమాలు కూడా కథ బలంగా ఉంటే పెద్ద విజయాలు సాధిస్తాయి. తారకేశ్వరి కూడా అలాంటి సినిమా అవుతుందన్నారు. మరో హీరోయిన్ షన్ను మాట్లాడుతూ, నేను రెండవ హీరోయిన్ గా చేశాను. సినిమా నవంబర్ 7న విడుదలవుతుంది. థియేటర్లో చూసి తప్పకుండా ప్రోత్సహించండి అన్నారు. రోషిరెడ్డి మాట్లాడుతూ, ఈ సినిమాలో 300 మంది పనిచేశారు. ప్రతి ఒక్కరూ కనీసం ఇద్దరిని తీసుకెళ్లి థియేటర్లో సినిమా చూడమని కోరుతున్నాం. సంగీతం అద్భుతంగా వచ్చింది. సినిమా పెద్ద హిట్ అవ్వాలని ఆకాంక్షిస్తున్నా అన్నారు. చిత్ర యూనిట్ సభ్యులు మాట్లాడుతూ, ట్రైలర్ ఇప్పటికే మంచి స్పందన తెచ్చుకుంది. ప్రేక్షకుల్లో భారీ అంచనాలు పెరిగాయి. చిన్న సినిమాలను ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ ప్రెస్ మీట్ లో ధనుంజయ, బాలస్వామి తదితరులు పాల్గొని చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. నటీనటులు శ్రీకరణ్, అనూష, షన్ను, వెంకట్రెడ్డి తదితరులు. దర్శకుడు, నిర్మాత వెంకట్రెడ్డి నంది, banner Shri Shiva Sai film, music drums Ramu, PRO Kadali Rambabu, Ashok Dayyala.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ సినిమా అనుకోని ఒక కాన్సెప్ట్ తోటి ప్లాన్ చేశాను. నా టీం అందరినీ కలిసి కట్టుగా చేయబట్టి నేను నిలబడగలుగుతున్నాను. నాలుగు సినిమాలు చేస్తున్నానంటే నా టీము వల్ల, నా టీం వాళ్ళ కష్టం లేకపోతే నేనేం చేయలేను అసలు. నిజంగా చెప్పాలంటే ఒక ప్రొడ్యూసర్కి కానీ ఒక డైరెక్టర్కి కానీ టీం అనేది చాలా ఇంపార్టెంట్. నా టీము చాలా సహాయం చేస్తారు నాకు. ఏ టైం అయినా ఎప్పుడు వచ్చినా సరే, ఏదైనా సరే, సార్ మనం చేద్దాం ఇట్లా అనుకుంటే అందరు నిలబడి నాకు అండగా నిలబడుతున్నారు. కాబట్టి అందరు నిలబడబట్టి నేను ఇట్లాంటి సినిమాలు చేయగలుగుతున్నాను. కంపల్సరీ ఈ సినిమా 26వ తారీఖు ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెడుతున్నాను. రిలీజ్ అయిపోయిన తర్వాత 7వ తారీఖు, నవంబర్ 7వ తారీఖున రిలీజ్ చేస్తున్నాను. కాబట్టి అందరూ ప్రేక్షకులందరూ థియేటర్కి వచ్చి నా సినిమాని చూడాల్సిందిగా కోరుతున్నాను. మీలాంటి వాళ్ళందరూ థియేటర్కి వచ్చి చూసి కొంచెం మమ్మల్ని ఆశీర్వదిస్తే మాలాంటి కొత్త ఆర్టిస్టులందరికీ కొంచెం ప్రోత్సహించిన వాళ్ళు ఉంటాము. 10 మంది నలుగురు బతుకుతారు, 10 మంది వర్కర్స్ బతుకుతారు, 10 మంది నిలబడతారు. కాబట్టి దయచేసి అందరూ మీడియా వాళ్ళు కొంచెం చిన్న సినిమాలకు కొంచెం రిలీజ్ అయ్యేటట్టు కొంచెం అందరూ మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you sir. మా టీంకు టీం అందరికీ ఒక్కరి పేర్లుగా పేరు పేరున అందరికీ నాకు thanks.